హలో అండి, నమస్కారం. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి రాగి జావ తీసుకున్నాం కదండి. ఇవైతే లంచ్ కోసం అనమాట. ఇవి మీకు ఆఫ్టర్నూన్ చూపిస్తున్నాను. మార్నింగ్ ఇవన్నీ సోక్ చేసి పెట్టుకుంటాను. ఇలా millets, బ్రౌన్ రైస్ తిన్నప్పుడు కంపల్సరీ మనకి ప్రెప్ వర్క్ ఉండాలండి. అంటే 6 to 8 hours compulsory soak అవ్వాలి. ఇవైతే సామెలండి, millets. ఇవి మా హస్బెండ్ కోసము. నాకైతే millets అంతగా పడదండి. అంటే millets కొంచెం హీట్ కూడా చేస్తుంది బాడీ. నా బాడీ ముందే కొంచెం హీట్ అనమాట. సో అందుకోసమే నేనైతే millets తీసుకోనండి. కానీ millets చాలా అంటే చాలా మంచి. ఎవరైతే డైట్ చేస్తున్నారో, లేకపోతే చెప్పాను కదా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఇవి ఉన్న వాళ్ళకి అసలు చాలా మంచిదండి. బ్రెయిన్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ప్రోటీన్ అండ్ ఫైబర్ అండి, నో కార్బోహైడ్రేట్స్, నథింగ్. అసలు చాలా మంచి వర్క్ అవుతాయి. అసలు డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే ఒక 2 డేస్ మీరు తినేసి టెస్ట్ చేసుకోండి, మీకు అసలు చాలా డ్రాస్టిక్ చేంజెస్ అయితే వస్తాయి. మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ చాలా తగ్గుతాయి అన్నమాట. అంత బాగా వర్క్ అవుతాయి. సో ఇవైతే మా హస్బెండ్ కోసం అండి. ఇవి ఎలా నేను ప్రిపేర్ చేస్తానని మీకు కావాలంటే comment cheyyandi, తప్పకుండా వీడియో చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్రౌన్ రైస్ అండి. ఇవి నా కోసము. ఇవి సింగిల్ పాలిష్డ్ బ్రౌన్ రైస్, ఇవేమో నాకన్నమాట. ఇవి నార్మల్గా అయినా కుక్ చేయొచ్చు, రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను పల్సెస్ ఏం వండినా కూడా, ఈవెన్ కందిపప్పు, పెసరపప్పు ఏ వండినా కూడా, పెసరపప్పు అంటే వెంటనే నానిపోతుంది, కానీ ఇది వండినా కూడా నేను ముందే నానబెట్టుకుంటానండి. వీటి వల్ల యూజెస్ ఏంటి అని అంటే, మనకి ఆ పప్పులు అనేవి ఫస్ట్ బాగా నానుతాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, గ్యాస్ సేవ్ అవుతుంది. మెయిన్ ఏంటి అంటే మనకి ఈ పల్సెస్ తిన్నప్పుడు చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, గ్యాస్ ఫామ్ అవుతుంది. సో మనం ఇలా నానబెట్టినప్పుడు దానిలో ఉన్న గుణం అనేది పోతుందన్నమాట. మనం ఈజీ టు డైజెషన్ కూడా ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగానే నానబెట్టుకుని అట్లీస్ట్ ఒక 1 అవర్ ముందైనా హాఫ్ అన్ అవర్ ముందైనా నానబెట్టుకుని వండి చూడండి. ఓకేనా? Thank you.